హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను అరటికాయ కూర అండి. ఇది ఎలా చేద్దామో చూద్దాం రండి. ముందుగా అరటి ప్లేట్లో కారం, పసుపు, ఉప్పు, masala పొడి, అలాగే ఆమ్చూర్ పొడి, చాట్ masala వేసుకోండి. వేసుకొని కొద్దిగా నూనె వేసుకోండి. అందులోనే మేతి మేతి ఆకు, మెంతాకు ఉంటుంది కదండి, మెంతాకు కూడా వేసుకోండి. అలాగే ఒక కప్పు కార్న్ఫ్లోర్ అండి, కార్న్ఫ్లోరు, అలాగే ఒక కప్పు అరకప్పు బియ్యం పిండి, ఒక కప్పు కార్న్ఫ్లోరు, అరకప్పు బియ్యం పిండి. ఇలా కొద్దిగా నీళ్ళు వేసుకొని, నూనె నీళ్ళు వేసుకొని ఇలా కలుపుకొని ఉంచుకోండి. అంటే ఈ masala ఈ అరటికాయ ముక్కలకి మనకు పట్టాలి. నేను ఇలా కోసుకున్నానండి అరటికాయ ముక్కలు, చూసారు. ఇలా కోసుకొని మధ్యలో కన్నం చిన్న ముక్క తీసాను, ఇలా తీసుకోండి. ఇది చాలా బాగుంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఇలా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇందులో జీడిపప్పు, టమాటా, అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోండి. ఉల్లిపాయ, చిన్న ముక్క ఉల్లిపాయ కూడా వేసుకున్నాను నేను. అరముక్క ఉల్లిపాయ వేసుకొని గ్రైండ్ చేసుకొని, మెత్తగా పేస్ట్ గ్రైండ్ చేసుకొని, కొద్దిగా పెనంలో కొద్దిగా రెండు స్పూన్లు నూనె వేసుకొని ఈ ముక్కలు, ఈ masala పట్టించిన ముక్కల్ని ఇలాగా వేయించుకోండి అటు ఇటుని. ఇలాగ వేగిన వల్ల మనకి టేస్ట్ స్మూత్గా ఉంటాయి, బాగుంటుందండి. మళ్ళీ వేగక అదే మళ్ళీ అదే ముద్దలో మళ్ళీ వేసుకోండి. ఇవి వేసుకుంటే మళ్ళీ ఇంకో కోటింగ్కి బాగుంటాయి కూరకి. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. ఇందులో మళ్ళీ అటు ఇటు తిప్పి కాల్చుకోండి. మనకి నూనె కూడా ఎక్కువ పట్టదండి. నూనెలో డీప్ ఫ్రై కన్నా మనం ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోండి. అదే నూనెలో కొద్దిగా నూనెలో ఉన్న నూనెలో తాలింపు మినపప్పు, ఆవాలు, రెండు ఉల్లిపాయ ముక్కలు, సన్నగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేయించుకోండి. అందులోనే మనకి ఈ మనం మిక్సీ చేసిన ముద్ద కూడా వేసుకోండి. వేసుకొని దానికి తగ్గ సాల్ట్ కూడా, టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసుకోండి. వేసుకొని బాగా మరిగాక అందులోనే మనం ఈ ముక్కలు వేసుకొని ఒక్కసారి అటు ఇటు తిప్పుకొని ఆపేయడమే.
చూసారా ఎంత టేస్టీ అయిన కూర రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. రైసే కాదు, చుక్క రొట్టెలో కూడా నంచుకొని తినచ్చు. రైస్లోకి ఇంకా బాగుంది. మీరు ట్రై చేయండి. ఇలాగే వేసుకొని దాంట్లో నూనె వేసుకోవచ్చు. నూనె వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అన్నం ఒక ముక్క రెండు ముక్కలతో అన్నం అంతా అయిపోతుందండి. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. Bye. Thank you.